ఫ్రెండ్స్, ఈ వీడియోలో చెప్పబోయే విషయం చాలా రేర్, చాలా విలువైంది. కాబట్టి దయచేసి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఒక మహిళా శరీరంలో ఆమె సోదరుడి రక్తం ఉందంటే నమ్మగలరా? అదే జరిగింది బ్రెజిల్కి చెందిన అన్నా పౌలా మార్టిన్స్కి. ఆమె శరీరంలో కణాలు మొత్తం స్త్రీలలో ఉండే ఎక్స్ఎక్స్ క్రోమోజోమ్లు కలిగి ఉన్నాయి. కానీ ఆమె రక్త కణాల్లో మాత్రం ఎక్స్వై క్రోమోజోమ్లు ఉన్నాయట. వైద్యులు కూడా షాక్ అయ్యారు. ఇది ఎలా సాధ్యమైంది? రెండు వేల ఇరవై రెండులో అన్నా పౌలాకు గర్భస్రావం జరిగినప్పుడు డాక్టర్లు క్యారియోటైప్ టెస్ట్ చేశారు. ఆ టెస్ట్లో తెలిసింది ఆమె రక్తంలో పురుషులకి ఉండే ఎక్స్వై క్రోమోజోమ్లు ఉన్నాయని. కానీ ఆమె శరీర లక్షణాలన్నీ పూర్తిగా స్త్రీలలా ఉన్నాయి. గర్భాశయం, అండాశయాలు అన్నీ సరిగ్గా పనిచేస్తున్నాయి. అప్పుడు సైంటిస్టులు ఆమె గతాన్ని వెతికారు. అప్పుడు తెలిసింది ఒక అద్భుత నిజం. గర్భంలో ఉన్నప్పుడు అన్నా పౌలకు కవల సోదరుడు ఉన్నాడట. ఆ కవల సోదరుడి రక్త కణాలు ఆమె శరీరంలోకి ప్రవేశించి ఆమె ఎముక మధ్యలో స్థిరపడ్డాయట. అంటే ఆమె రక్తంలో ఇప్పటికీ ఆమె సోదరుడు గుర్తుంది. సైంటిస్టులు దీన్ని చిమెరా అంటారు. అంటే ఒక మనిషి శరీరంలో రెండు రకాల డిఎన్ఏలు ఉండటం. ఒక్కసారి మధ్యలో ఇంటరప్షన్కి క్షమించండి, కానీ నేను ఇలాంటి విలువైన సమాచారం మీకోసం తీసుకొస్తున్నాను. కాబట్టి నా హార్డ్వర్క్ని గౌరవిస్తూ ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇప్పుడు టాపిక్లోకి తిరిగి వెళ్దాం. డాక్టర్ క్రియోయో చెప్పారు ఆమె శరీరంలో ఆమె సోదరుడి భాగం ఉంది. అద్భుతం కాదా? ఇంకా ఆశ్చర్యం ఏమిటంటే ఈ పరిస్థితి ఉన్నప్పటికీ అన్నా పౌలా ఆరోగ్యంగా గర్భం దాల్చి ఒక బాబు పుట్టించారు. ఆ బాబు డిఎన్ఏ కూడా నార్మల్గా సగం తల్లి నుంచి సగం తండ్రి నుంచి వచ్చింది. ఇదంతా విన్నాక సైంటిస్టులు కూడా ఆశ్చర్యపోయారు. ఇలాంటి కేసులు రోగ నిరోధక వ్యవస్థ, అవయవ మార్పిడి, మానవ పునరుత్పత్తి వంటి పరిశోధనలో కొత్త దారులు చూపుతాయని చెప్పారు. అందుకే అంటారు, ప్రకృతి మన ఊహించలేనివి కూడా సృష్టిస్తుంది. ఇప్పుడు మీరే చెప్పండి, అన్నా పౌలా కథ గురించి మీ అభిప్రాయం ఏంటి? కామెంట్స్లో చెప్పండి. మరిన్ని విలువైన విషయాల కోసం stay tune for more updates on M B Creative Talks.